హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆధ్యాత్మిక ప్రపంచంలో విస్మయపరిచే ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఒకటి కలియుగ వైకుంఠంగా పేరు పొందిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ పుణ్యక్షేత్రం కేవలం భక్తికి మాత్రమే కాదు, ఎన్నో అంతుచిక్కని మిస్టరీలకు, ఆశ్చర్యకరమైన నిజాలకు నెలవు. ఈరోజు మనం తిరుమల కొండపై కొలువై ఉన్న శ్రీనివాసుడి విగ్రహం స్వయంగా వెలిసిందా? ఆలయంలో దాగి ఉన్న కొన్ని షాకింగ్ రహస్యాలు ఏంటి? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే పదండి, ఈ అద్భుత ప్రయాణాన్ని మొదలు పెడదాం. ముందుగా తిరుమల శ్రీవారి విగ్రహం కేవలం ఒక శిల్పం కాదు, అది ఒక జీవం ఉన్న దైవ స్వరూపం అని భక్తులు నమ్ముతారు. కానీ ఇది నిజంగా స్వయంభు విగ్రహమా? ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీవారి మూల విరాటు స్వయంగా భూమి నుండి వెలసిందని ప్రతీతి. ఇది మానవ నిర్మాణం కాదని, దైవ సంకల్పంతో ఆవిర్భవించిందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. వేల సంవత్సరాలుగా జరుగుతున్న పూజలు, అద్భుతాలు ఈ నమ్మకానికి బలం చేకూరుస్తాయి. శ్రీనివాసుడు తిరుమల కొండకు వచ్చినప్పుడు వరాహస్వామి ఆశ్రయమిస్తారు. అప్పుడు అక్కడే ఒక పవిత్రమైన ప్రాంతంలో శ్రీనివాసుని దివ్యరూపం వెలిసిందని చెబుతారు. ఆ ప్రదేశంలోనే ఈ ఆలయం నిర్మితమైంది. శ్రీవారి విగ్రహం ఉష్ణోగ్రత, స్పర్శ మరియు రంగుల్లో మార్పులను ప్రదర్శిస్తుందని నమ్ముతారు. ఉదయం అభిషేక సమయంలో చల్లగా ఉన్న మధ్యాహ్నానికి విగ్రహంపై చెమట బిందువులు కనిపిస్తాయని, వెనక భాగాన చెమ్మగా ఉంటుందని చెబుతారు. ఇది స్వయంభు యొక్క మరొక నిదర్శనంగా భక్తులు భావిస్తారు. ఈ అద్భుతాలు సాధారణ శిల్పంలో కనిపించవు. తిరుమల ఆలయం కేవలం భక్తికి మాత్రమే కాదు, ఎన్నో అంతుచిక్కని రహస్యాలకు నిలయం. వాటిలో కొన్ని మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తాయి. వాటిని ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయంలోని కళ్యాణ మండపంలో ఉన్న స్తంభాలు సంగీతాన్ని ఉత్పత్తి చేస్తాయని చెబుతారు. వాటిని తడితే ఏడు స్వరాలు వినిపిస్తాయని ఒక నమ్మకం. ఇది అద్భుతమైన నిర్మాణ కళకు నిదర్శనం. తరువాత ఆలయం లోపల శ్రీవారి విగ్రహానికి సమీపంలో ఒక రహస్య సొరంగ మార్గం ఉందని ప్రచారం ఉంది. ఇది నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుతుందని మరికొందరు, ఇది నేరుగా తిరుమలకు సమీపంలోని పాప వినాశనం జలపాతం వరకు వెళుతుందని నమ్ముతారు. ఈ సొరంగం రహస్యం ఎవరికీ తెలియదు, దానిని ఎప్పుడు తెరవరు. తరువాత శ్రీవారికి ప్రతిరోజు చేసే అభిషేకం నుండి వచ్చే పాలు, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు మిశ్రమం ఆలయంలో ఎక్కడికి వెళ్తుంది అంటే ఎవరికి తెలియని రహస్య మార్గాల ద్వారా ఇది కొండ కిందికి ప్రవహిస్తుందని, అది భక్తుల పాపాలను హరిస్తుందని నమ్ముతారు. తరువాత ఆలయ గోపురం మీద నిలబడితే చుట్టూ ఉన్న కొండలు, దూరంలో ఉన్న తిరుపతి నగరం ఒక ప్రత్యేకమైన కోణంలో కనిపిస్తాయని. ఇది ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవ సంకల్పమా? ఇది ఇప్పటికీ ఒక రహస్యమే.
మరియు భక్తులు తమ తలనీలాలను సమర్పించడం తిరుమలలో ఒక ప్రత్యేక సాంప్రదాయం. దీని వెనుక శ్రీనివాసుడు కుబేరుడికి చెల్లించాల్సిన అప్పు కథ ఉందని, మరికొందరు ఇది అహంకారాన్ని త్యజించడానికి ప్రతీక అని నమ్ముతారు. శ్రీనివాసుడు కుబేరుడికి చెల్లించాల్సిన అప్పు కథ ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి, అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక దైవాలయం కాదు, ఇది ఒక సజీవమైన చరిత్ర. ఎన్నో అంతు చిక్కని రహస్యాలు, అద్భుతాలు ఉన్నాయి. ఈ రహస్యాలు ఈ పుణ్యక్షేత్రాన్ని మరింత పవిత్రంగా, శక్తివంతంగా మారుస్తాయి. శ్రీనివాసుడు తిరుపతిలో కొలువుదీరడం, ఆయన స్వయంభు విగ్రహం మరియు ఆలయంలోని ప్రతి అంగుళం ఒక కథను చెబుతాయి. మనం ఈ వీడియోలో చాలా విషయాలను తెలుసుకున్నాం కదా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీరు పెట్టిన కామెంట్స్ని చూసి అవి కూడా వీడియోస్గా చేస్తాను. వైకుంఠం నుంచి శ్రీనివాసుడు భూలోకానికి వచ్చి తిరుపతిలో ఎలా వెలిశాడు అనేది తెలుసుకోవాలి అనుకుంటే అది కూడా వీడియోగా చేశాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. లేదంటే ఈ వీడియో కంటే ముందు వీడియోని చూసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. గోవిందా గోవిందా.